ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఎల్లప్పుడూ కూడా తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. మరి ఈరోజు బాబాగారు ఎలాంటి సందేశంతో మన ముందుకు వచ్చారు అంటే, తల్లి నాకే ఎందుకు ఇన్ని కష్టాలు పడుతున్నావు బాబా, మరి నేను ఎందుకు ఇన్ని బాధలు పడాల్సి వస్తుంది, ఇవన్నీ జరగడానికి కారణం ఏమిటి బాబా, నాకెందుకు ఇలా అవుతుందని చెప్పేసి నువ్వు ఎప్పుడు కూడా అంటూ ఉంటావు కదా. మరి ఇవన్నీ కూడా నువ్వు తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే దుర్గమ్మ తల్లిని తాకు తల్లి, అంతే నువ్వు ఐదు నిమిషాల్లో నీకేమవుతుందో అన్నీ చెప్పేస్తాను తల్లి, అలాగే నీ కోరికలు కూడా తీర్చేస్తాను తల్లి అని చెప్పి ఒక తెలియని సందేశంతో బాబాగారు అయితే మన ముందుకైతే వచ్చారండి. మరి ఇలాంటి బాబాగారు ఇలాంటి సందేశాలతో రావడం వెనుక ఉన్నటువంటి ఒక అర్థం ఏమిటి అంటే, వారి యొక్క బిడ్డలకు మంచి ప్రయోజనాలు చేకూర్చాలని, అలాగే కష్టాల్లో ఉన్న వారందరికీ కూడా ఆ యొక్క ముక్తిని ప్రసాదించాలి అని చెప్పేసి అని బాబాగారు నిరంతరం కూడా తపనతోనే ఉంటారు. కాబట్టే ఎప్పటికప్పుడు మనకి విలువైనటువంటి సందేశాలన్నీ ఇస్తూ ఆ మనం సన్మార్గంలో సక్రమార్గంలో వెళ్ళే విధంగా మనల్ని ఎప్పుడూ కూడా మనకు దిశానిర్దేశం అయితే చేస్తూ ఉంటారండి. మరి బాబా గారి యొక్క సందేశాలన్నీ కూడా మనం పాటిస్తూ మనం ముందుకు వెళ్ళామంటే మన జీవితంలో ఒక ఉన్నత శిఖరాలను అయితే అందుకోవడం అయితే ఖాయం. మరి ఎట్టి పరిస్థితుల్లోనూ బాబాగారు చెప్పినటువంటి ఆ యొక్క సందేశాలు ఏమీ కూడా మనం అశ్రద్ధ చేయకుండా, అజాగ్రత్తలు చేయకుండా అవన్నీ మంచిగా పాటించుకుంటూ వెళ్తే మనకు ఆ బాధలు కష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోయి మనశ్శాంతి లభిస్తుంది. అలాగే మనకు ఎటువంటి కోరికలు ఉన్నా సరే అవన్నీ కూడా సిద్ధిస్తాయి. మరి ఈరోజు ఇంకా బాబాగారు ఇంకా ఏం చెప్పబోతున్నారు ఇంకా ఈ వీడియోలో అనేది మనకు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూడాలండి. పూర్తిగా పూర్తిగా చూస్తేనే బాబాగారు ఇంకా మనకి ఏం చెప్పబోతున్నారు, అలాగే ఎలాంటి అదృష్టాలను అయితే తీసుకువచ్చారు, అలాగే అమ్మవారు మన దుర్గమ్మ తల్లి వారు ఎలాంటి అదృష్టాన్ని అయితే మనకు తీసుకొచ్చారు, ఇవన్నీ కూడా మనం ఈ వీడియో చివరి వరకు చూస్తేనే కానీ తెలియదండి. మరి కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. దానివల్ల మీకు నోటిఫికేషన్ రూపంలో నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ ముందుకైతే వస్తుందండి. ఇక బాబాగారు సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నువ్వు ఎప్పుడూ అడుగుతూ ఉంటావు కదా, ఏంటి ఏంటి తండ్రి నాకు ఈ పరిస్థితి, నాకు ఎప్పుడూ కూడా బాధలేనా అని చెప్పేసి నువ్వు ఒక మాట అడుగుతూ ఉంటావు కదా. మరి మరి ఎవరికి నేను ఏ అన్యాయం కూడా చేసా చేయలేదు కదా, మరి నేను ఎవ్వరికి ఏ కష్టాలు వచ్చేలా చేశాను తండ్రి? నాకు తెలిసి తెలియక నేను ఏ పాపం కూడా చేయలేదు. అయినా సరే నాకు ఇన్ని సమస్యలు, ఎన్ని ఎన్ని బాధలు, ఎన్ని అనారోగ్య సమస్యలు, మరి ప్రతి నిమిషం కూడా నిన్ను నన్ను అయితే మనశ్శాంతి అయితే లేకుండా అతలాకుతలం చేస్తూ ఉన్నాయి తండ్రి. అసలు నేను చేసినటువంటి తప్పు ఏంటి సాయి? నేను మిమ్మల్ని ఎప్పుడు కూడా అడుగుతూ ఉన్నాను కదా, కానీ మీరు నాకు ఎప్పుడూ చెప్పట్లేదు అని చెప్పేసి నువ్వు అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ. నేను ఆ యొక్క అసలు ఆ తప్పు ఏంటి, అలాగే నువ్వేం చేసావు, అలాగే నీ మనసులో ఏ కష్టం వచ్చినా సరే, ఏ బాధ కలిగినా సరే నువ్వు బాబా నాకు ఈ కష్టం వచ్చింది అని నేను ఒక చెప్పుకుంటూ ఉంటావు కదా. మరి అలాంటి బాధ వచ్చినప్పుడు ఈ సమస్య ఎలా వచ్చింది, ఈ కష్టం నుండి ఎలా ఇలాంటి బాధల నుంచి నేను బయటపడాలి అని ఏ విధంగా నువ్వు మొరపెట్టుకుంటూ ఉంటావో, మరి నేను పూర్వజన్మలో తెలుసో తెలియకో ఏదో పాపం చేసినా సరే నాకు ఇప్పుడైతే గుర్తులేదు, కానీ నేను ఈ జన్మలో మాత్రం ఎవ్వరికీ ఎలాంటి అన్యాయం కూడా నాకు చెయ్యలేదు, అలాగే నా కారణంగా ఎవ్వరూ కూడా బాధపడలేదు అని చెప్పేసి నువ్వు అంటూ ఉంటావు కదా. నేను ఎవరన్నా సరే కాపురాలు తీసానా, లేదంటే ఎవరి చావుకన్నా నేను కారణమయ్యానా, లేదా ఎవరికన్నా కానీ డబ్బు తీసుకుని ఎగ్గొట్టానా, వారికి ఇవ్వకుండా లేదు అంటే ఎవరి బంధాన్నైనా విడగొట్టానా, ఎవరి రక్త సంబంధికులైనా కానీ ఒకరికొకరు కాకుండా చేశానా, ఇవన్నీ కూడా మరి నేనేం చెయ్యలేదు కదా తండ్రి, మరి నాకే ఎందుకు ఇలా జరుగుతుందంటూ నువ్వు ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటావు కదా. మరి నాకు ఎన్ని సమస్యలు ఎన్ని సమస్యలు ఎన్ని బాధలు అనేవి వెంటాడి వేధిస్తూ ఉన్నప్పుడు నీకు ఏం చెయ్యాలో నీకు పాలుపోక ఎలా ముందుకు వెళ్ళాలో నీకు అస్సలు అర్థం కానప్పుడు ఇటువంటి స్థితిలో ఒక్కసారి మన దుర్గమ్మను తలుచుకో తల్లి. ఆ యొక్క దుర్గమ్మ తల్లి పాదాల మీద పడి, తల్లి నా కష్టాన్ని తీర్చమ్మా, నా బాధలు తీర్చమ్మా అని చెప్పి వేడుకని చూడు తల్లి. ఈరోజు నువ్వు నా యొక్క సందేశం వినడానికి వచ్చావంటే ఆ దుర్గమ్మ తల్లి ఆమె యొక్క వాక్కు వినడానికి కూడా వచ్చినట్టే కదా తల్లి. మరి అంతేకాకుండా నా యొక్క అనుగ్రహం అనేది నీకు పూర్తిగా ఉంటుంది తల్లి. అలాగే ఉన్నది కాబట్టే నీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయే మార్గాన్ని అయితే నీకు కనిపించబోయింది తల్లి. అలాగే నీకు ఈ సందేశం నీ చెవిన పడింది అంటే నువ్వు అదృష్టవంతురాలు కాబట్టే నీకు వినగలుగుతున్నావు తల్లి. అలాగంటే నువ్వు నిజంగా ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులే అని చెప్పేసి చెప్పాలి. అసలు ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, ఇన్ని సమస్యలు నాకే ఎందుకు అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉంటున్నావు కదా తల్లి. మరి నీకు తెలిసినటువంటి వాళ్ళలో కష్టాలు లేని వాళ్ళు, బాధలు లేని వాళ్ళు, సమస్యలు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా తల్లి? అది చిన్నదా పెద్దదా అనే సమస్యనే కాకుండా ఎవరికైనా సరే ఒక సమస్య అనేది ఉండి తల్లి. మరి ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్త ప్రాణులకు కష్టం లేని వాళ్ళు ఎవ్వరూ లేరు తల్లి. చెప్పుకో చెప్పు కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోలేక వాళ్ళ వాళ్ళు తల్లడిల్లిపోతూ ఉంటారు. చాలామందికి వాటిని దగ్గర తీసుకుని తలనిమిరేటువంటి వారు కూడా ఎవరు లేక ఉన్నా సరే వాళ్ళకి ఉండే కష్టాలు వాటికి ఉన్నాయి. మరి ఎవరికి ఉండే కష్టాలు వాళ్ళకైతే ఉన్నాయి. మరి ఇక తల్లిదండ్రుల ప్రేమతో ప్రేమగా పెంచుకున్నటువంటి ఎంతో ఆప్యాయంగా ముద్దు అల్లారు ముద్దుగా గారాబంగా పెంచుకొని ఎన్నో ఉన్నత విద్యలను పిల్లలకు నేర్పించి వారిని ఒక స్థాయిలో చూడాలని అనుకుని వారిని విదేశాలకు పంపించి ఈరోజు ఒంటరితనాన్ని అనుభవిస్తున్నటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క జీవితాల కంటే నీ జీవితం ఏమి కష్టంగా ఉంటుందో చెప్పు తల్లి. మరి ఇలా ఒక్కొక్కరితో పోల్చుకుంటూ ఉంటే కొంతమందికి శారీరక అనారోగ్య సమస్యలు, మరి కొంతమందికి అన్నీ ఉన్నా సరే ఏమీ అనుభవించలేని స్థితి అయితే, అలాగే కొన్ని జీవరాశులు అయితే అసలు కడుపుకి ఆకలితో అలమటించిపోతున్నా సరే ఒక ముద్ద కూడా దొరకని పరిస్థితి అయితే ఉన్నది. మరి ఇలా చెప్పుకుంటూ పోయామంటే ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక కష్టంతో, ఏదో ఒక సమస్యతో, ఏదో ఒక బాధతోనే వారు ఉంటారు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అంటే మంచి వాళ్ళకే ఎక్కువ కష్టాలు వస్తాయి అంటూ ఉంటాయి కదా. మరి మరి దానికి కారణం ఆ భగవంతుడు పెట్టే పరీక్ష. పిల్లలు ఎంత కష్టపడి చదివినప్పటికీ వారి యొక్క ఆ యొక్క చదివే గుణం ఎంతవరకు ఉందా, వారి తెలివితేటలు ఆ చదువులో ఎంతవరకు పనిచేస్తాయి అని చెప్పి పరీక్ష పెట్టి ఆ పరీక్షల్లో వచ్చేటువంటి మార్కుల ఆధారంగా పిల్లల యొక్క అంచనాను, అంటే ఆ చదివేవారు ఎవరు చదవని వారు అని చెప్పి ఒక అంచనా అయితే వేస్తారు. మరి అలా చదవని వారు వెనుకబడి వెనుకబడిన వారు ఉంటే వారిని ఇంకాస్త చదివించే ప్రయత్నం అయితే చేస్తారు. మరి ఆ గురువు ఆ విధంగా ఆ యొక్క చదవని పిల్లవాడిని దగ్గరకు పిలిచి నచ్చ చెప్పి విద్య యొక్క విలువలను చెప్తూ ఉంటాడు గురువుగారు. అలా ఆ యొక్క పిల్లవాడిని తెలుసుకుని ఆ పిల్లవాడు తెలుసుకుని బాగుపడితేనే తన జీవితం ఆనందంగా మారుతుంది. మరి తెలుసుకోకుండా వీడు చెప్పేది నేనేం వింటాం అని చెప్పి ఆడుకుంటూ ఉంటే ఆ జీవితం అనేది దుర్భరంగా ఉంటుంది. మన గురువులు కూడా ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా, ఎప్పుడు కూడా మనం మంచి చెప్తుంటే అది చెడు కింద కనిపిస్తుంది. ఒరే బాబు మీరు చదువుకోండిరా, పెద్దయ్యాక ఇంత ఇలా బాధలు పడవద్దురా అని చెప్పేసి అని చెప్తూ మన మనకి ఎంత గురువులు ఎంతో మొత్తుకుంటూ ఉంటారు. కానీ ఒక్కరు కూడా వినకుండా ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఏదో ఒక వెళ్ళిపోతున్నామంటే వెళ్ళిపోతున్నాం అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు విద్యార్థి లోకంలో తయారైంది. ఇలా ఉండడం వల్లే కదా రేపటి రోజున భవిష్యత్తు లేక ఎంతో బాధపడుతూ ఉంటారు. మరి ఇలాంటి అనుభవాలు, ఇలాంటి కష్టాలు నష్టాలన్నీ ఎదుర్కొన్నప్పుడే మనం ఇంకా మిగిలినటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో జీవితంలో, మిగిలిన జీవితంలో ఎదుర్కొనే ఎదుర్కొనే కష్టాలను మనం ఏ విధంగా తట్టుకోగలం అనేది ఒక శక్తి అనేది మనకు వస్తుంది. మరి ఆ విధంగా ఒక ధైర్యం మనకు ఉంటుంది. ఎలాంటి పరిస్థితులు సరే మనం బతికేయగలము అన్న ఒక ఒక ఆశ ఏదైతే ఉందో ఆ యొక్క ఆశ మనల్ని నడిపిస్తూ ముందుకు తీసుకువెళ్తుంది. మనం ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా సరే వాటిని ఎదురొగ్గి మనం నిలబడితే ఆ యొక్క దైవం కూడా మన ముందు తల వంచుతుంది. మరి అలాంటి మాటలు ఏవైనా సరే గొప్ప ధైర్యాన్ని అయితే ఇస్తాయి. మరి ఇంకాస్త దృఢంగా నీ యొక్క సంకల్పం, అలాగే నీ యొక్క మానసిక స్థితి ఇంకాస్త బలంగా ఇకపై ఎట్టి కష్టాలు వచ్చినా సరే నువ్వు ఎదురొక్క ఎదురొడ్డగలిగే శక్తి అనేది నీకు రావడం జరుగుతుంది. మరి ఇలాంటి పరీక్షాకాలం అనేది ఒకటి ఉంటుంది. కానీ ఆ యొక్క పరీక్షలో కనుక నువ్వు ఉత్తీర్ణత పొందావు అంటే, నువ్వు కనుక ఇందులో విజయాన్ని అయితే సాధిస్తే నీ జీవితం అనేది ఒక అద్భుతమైనటువంటి స్థాయిలో నిలబడుతుంది తల్లి. నేను చెప్పేది అంతా కూడా నీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. మరి ఇప్పుడు నువ్వు దుర్గమ్మనైతే తాకావు కాబట్టి ఆ దుర్గమ్మ తల్లి కూడా ఒకానొక సమయంలో ఆ యొక్క మహిషాసుర మర్దన ఎదుర్కోవడానికి తను ఎన్నో అవతారాలను ఎత్తి, అలాగే అహర్నిశలు కూడా ఎంతో విజయోత్స ఎంతో కష్టపడి యుద్ధం చేసి ఆ యొక్క రాక్షసుని వధించి ఒక పదవ రోజున పది రోజుల పాటు నిశ్రమంగా శ్రమించి ఆ యొక్క ఆ రాక్షసుని ఎదురొడ్డి పోరాడి సంహరించి విజయదశమి రోజున సంబరాలు జరుపుకునేటువంటి మనం జరుపుకుంటాం కదా సంబరాలు, ఆ విధంగా మనకు ఒక ముక్తినైతే ఇచ్చేయడానికి అమ్మవారు ఎంత కష్టపడి ఉన్నారో వారి అమ్మవారి యొక్క కష్టం ముందు మన కష్టం ఎంత బిడ్డ. మరి ఎన్ని జన్మలు ఎత్తినా సరే, ఎన్ని అవతారాలు ఎత్తినా కూడా ఆ యొక్క రాక్షసుడు ఏవైతే ఉన్నాడో ఆ రాక్షసుడు అనేవాడు చనిపోలేదు. అంటే అతన్ని చంపడానికి అమ్మవారు ఈ యొక్క లోకాన్ని ఉద్ధరించడానికి దుర్గమ్మ తల్లి కూడా ఎన్నో కష్టాలైతే పడింది. మరి భగవంతునికి సైతం కష్టాలు తప్పలేనప్పుడు మానవ మాత్రం మనమెంత తల్లి. మరి శ్రీకృష్ణుడు రాధను ఎంతో ప్రేమించినప్పటికీ కూడాను ఆ రాధతో వెడబ ఎడబాటు అనేది తప్పలేదు. అలాగే రుక్మిణిని పెళ్లి చేసుకోక తప్పలేదు. మరి ఇలా పరమేశ్వరుడికి పార్వతీదేవికి మధ్య కూడా ఎన్నో రకాలైనటువంటి కష్టాలు కూడా వచ్చాయి తల్లి. మరి రామయ్య తండ్రికి సీతమ్మ తల్లికి కూడా ఎన్నో రకాల కష్టాలు వచ్చాయి కదా. మరి ఇలా చెప్పుకుంటూ వెళుతూ ఉంటే ఒక్కొక్క భగవంతునికి కూడా ఒక్కొక్క చరిత్ర ఉంటుంది. మరి వారి యొక్క కష్టాలను ఎదుర్కోవడానికి వారు ఎన్ని ప్రయత్నాలు చేశారో అవి కూడా ఉంటాయి తల్లి. మరి మనల్ని సృష్టించినటువంటి భగవంతుడికి ఇన్ని కష్టాలు ఉన్నప్పుడు ఆయన సృష్టించినటువంటి మనుషులం తల్లి, మనకి ఇంకెన్ని కష్టాలు ఉంటాయి. కాబట్టి ఈ కష్టాలన్నీ కూడా నిన్ను ఉద్ధరించడానికి మాత్రమే నీ జీవితంలోకి వచ్చాయని అనుకోవాలి తల్లి. అంటే నీకు మంచి చేయడానికి మాత్రమే నీ జీవితంలోకి వచ్చాయని చెప్పేసి నువ్వు ఎంత గట్టిగా నమ్మావంటే అంత బాగా నువ్వు నీ యొక్క జీవితంలో స్థిరపడతావు తల్లి. మరి ఏది ఏమైనా సరే ఇలాంటి కష్టాలు రావడం నీకు రాళ్ల నుంచి కొట్టి రత్నాలు తీయడమే అని నువ్వు ఎప్పుడు కూడా అర్థం చేసుకోవాలి. అలాగే నీ జీవితంలో ఇకపై ఇంతకంటే ఏ రకమైన కష్టాలు రావు అని చెప్పి తెలియపరచడానికే వచ్చాయి. మరి ఇది నువ్వు తల్లి, ఇది నీకు ఇప్పుడు నువ్వు తాకింది ఎవరినో తెలుసా? సాక్షాత్తు దుర్గమ్మని తాకావు. మరి ఒక శక్తిని నువ్వు తాకావంటే ఈ శక్తి నీలో ఉండ నీతో ఉండడానికి, ఇకపై నీతో ప్రయాణం చేయడానికి మరి సిద్ధంగా ఉంది. కాబట్టే మరి ఆ తల్లి ఆశీస్సులు నువ్వు అందుకోగలుగుతున్నావు తల్లి. ఆ తల్లి అనుగ్రహం ఉంది కాబట్టే ఆ యొక్క అంశతో నీ యొక్క జీవితాలన్నీ కూడా కష్టాల నుంచి విముక్తి కాబోతున్నాయి తల్లి. కాబట్టే ఈరోజు దుర్గమ్మ తల్లిని నువ్వు తాకావు తల్లి. మరి ఈ వచ్చే నవరాత్రుల్లో మరి ఈ నవరాత్రుల్లో నువ్వు విజయదశమి రోజున నీ కష్టాలన్నీ బాధలు ఇవన్నీ కూడా తీరిపోయాయని చెప్పేసి నీ జీవితంలో ఒక సంతోషాలు అనేవి అడుగుపెట్టావు తల్లి. నువ్వు వెళ్ళి విరుస్తున్నావు తల్లి. మరి నీ నిన్న విజయదశమితో నీ యొక్క జీవితంలో దశమి వచ్చింది తల్లి. నీకు మరి ఈ కష్టాలన్నీ కర్మలన్నింటి కూడా ఎంతో శక్తివంతంగా ధైర్యంగా ఒక్కొక్కటి కూడా ఎదుర్కొంటూ వచ్చినటువంటి నీ యొక్క ధైర్యానికి నిజంగా నీకు హ్యాట్సాఫ్ చెప్పాలి తల్లి. ఎందుకంటే నువ్వు నీ సందేశాలను ఎన్ని విన్నావో, ఎన్ని నేర్చుకున్నావో, నువ్వు నా యొక్క సందేశాలు విని మనుషుల యొక్క వ్యక్తిత్వాలు కూడా తెలుసుకోగలుగుతున్నావు. మరి ఎవరు నీతో ఎందుకు ఎలా ప్రవర్తిస్తారో, వారికి అవసరమైనప్పుడు వారి మాటలు ఏ విధంగా ఉంటాయి, వారికి ఇష్టం లేనప్పుడు వారు నిన్ను ఏ విధంగా దూరం పెడతారు, ఇవన్నీ కూడా అసలు ఈ జీవితంలో ఎవరు సంతోషంగా ఉంటారు, ఎవరు వల్ల సంతోషంగా ఉండరు, ఇవన్నీ కూడా నీకు నీ జీవితంలో గొప్ప పాఠాలు అయితే నేర్పిస్తాయి తల్లి. ఎవరు కూడా ఏదైనా సరే నీ జీవితంలో నువ్వు పడే కష్టం ఏదైతే ఉందో ఒక్కొక్క కష్టం అనేది నీకు ఒక్కొక్క గుణపాఠాన్ని అయితే ఎప్పటి వరకు నేర్పిస్తూనే వచ్చింది కదా తల్లి. అంటే ప్రతి సవాలుని కూడా నువ్వు ఒక సవాలుగా, అంటే ప్రతి కష్టాన్ని కూడా నువ్వు ఒక సవాలుగా ఎదుర్కొని ఆ యొక్క కష్టం నుంచి బయటపడడానికి ఎన్నో మార్గాలను అన్వేషించుకుని ఆ యొక్క కష్టాల నుంచి బయటపడే అవకాశాన్ని, ఆ యొక్క దారిని కూడా నువ్వు తెలుసుకోగలుగుతున్నావు. అంటే ఈ యొక్క మార్గం మధ్యంలో అప్పుడప్పుడు నీకు కొంచెం భయం కలిగేది, మానసికంగా ఒక్కొక్కసారి నువ్వు కృంగిపోయేదానివి. రోజు కూడా ఎవ్వరూ తోడు లేక నువ్వు ఏడుస్తూ ఒంటరిగా ఏడుస్తూ ఉండేదానివి. ఇవన్నీ కూడా నాకు ఎవ్వరూ లేరని చెప్పుకుంటూ నువ్వు భయపడుతూ ఉండేదానివి. మరి ఈ విధంగా నువ్వు ఇన్ని కష్ట నష్టాలన్నీ ఓర్చి నువ్వు నాలుగు గోడల మధ్య కూడా వంద కన్నీళ్ళు ఇంకిపోయేలా ఏడ్చి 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 చివరికి నీళ్లు రాక ఆ యొక్క బాధను దిగమింగుకొని ఎంతో బాధను అనుభూతి అనుభవించావు తల్లి. మరి మనం పుట్టినందుకు ఏదో ఒకటి సాధించాము అనే ఒక ఏదైతే ఒక సంతృప్తి ఉంటుందో ఆ సంతృప్తి లేక మనం చాలా బాధపడుతూ ఉంటాం. కాబట్టి మనం పుట్టినందుకు మన యొక్క జన్మ యొక్క సార్థక్యం సంపాదించుకోవడానికి మనం ఒక అద్భుతమైనటువంటి సాధన ఏదైతే ఉందో అది మనం చేస్తాం. కాబట్టి ఎవరి పనులు కూడా ఎవరు ఆపుకోవాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. మనం ఏ పని అయితే చేస్తున్నామో ఆ పని యందు మనం శ్రద్ధగా ఉండి ఆ పనిలో కనుక కాస్త కష్టపడితే తప్పకుండా విజయం సాధిస్తుంది. మరి ఈ విజయదశమి రోజుకి నీ కోరిక నేను తప్పకుండా తీరుస్తాను తల్లి అని చెప్పి నీ బాబాగారు ఆ వాక్కు ద్వారా దుర్గమ్మ తల్లి యొక్క ఆశీర్వాదాన్ని మనకి లభించినట్టు చేశారు. మరి ఎలాంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క వాక్కు ఏదైతే ఉందో ఇది అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ శ్రద్ధ సబూరి అని అయితే కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. అలాగే నా యొక్క ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే please subscribe my channel and have a look on this. మీకు ఇదంతా కూడా అర్థమైందని నేను భావిస్తున్నాను. మరి ఈ వీడియోలో ఎంత బాగా అద్భుతంగా చెప్పినటువంటి బాబా మరి రేపటి వీడియోలో మరి యొక్క సందేశం ముందుకైతే తీసుకుని వస్తానండి. మరి అప్పటి వరకు సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.